గాలి లేదు, ఉరుము లేదు, మెరుపు లేదు, ఒక్కొక్క చినుకుగా ప్రారంభమై భారీ వర్షం నమోదైన సన్నివేశం కొమరోలులో బుధవారం రాత్రి చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో బుధవారం రాత్రి ఏడు గంటల నుండి చినుకు చినుకు పడుతూ ఉన్నట్టుండి భారీ వర్షం పడింది. ఎటువంటి ముందస్తు హెచ్చరికలు అంటే గాలి గాని, ఉరుములు మెరుపులు గాని లేకుండా వర్షం హఠాత్తుగా పడింది. బుధవారం ఉదయం నుండి సాయంత్రం వరకు విపరీతమైన ఎండ వేడి ఉక్కపోతతో అల్లాడిపోయిన ప్రజలకు భారీ వర్షం ఎండ వేడి నుండి కొంత ఉపశమనం ఇచ్చింది. పగటి ఉష్ణోగ్రత ముప్పై ఒక డిగ్రీలుగా నమోదు కాగా రాత్రికి వర్షపాతం నలభై మూడు పాయింట్ నాలుగు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందని అధికారుల సమాచారం. ఇదిలా ఉండగా గత రెండు రోజులుగా రైతులు వర్షం వచ్చే సూచన లేకపోవడంతో తాజాగా జొన్న విత్తనాలు నాటగా నేడు వర్షానికి రైతులు తీవ్రంగా నష్టపోయినట్లు ప్రాథమిక సమాచారం. మరోవైపు రాత్రి భారీ వర్షానికి మండల పరిధిలోని గోనెపల్లి గ్రామం వద్ద విద్యుత్ ప్రధాన తీగ తెగి గ్రామానికి వెళ్లే రోడ్డుపై పడిపోయింది. రాత్రి ఈ విషయాన్ని గుర్తించిన గ్రామ యువకులు దానిని పొలాలలో వేసి ఉదయం కరెంటు వారికి సమాచారాన్ని ఇచ్చినట్లు తెలిపారు. యువకులు గుర్తించబట్టి భారీ ప్రమాదం తప్పిందని, లేకపోతే మనుషులు పశువులకు భారీ ప్రాణహాని ఉండేది అని గ్రామస్తులు యువతను మెచ్చుకున్నారు.